Welcome to A P Power News.
స్థాయి నాయకులకి ఉన్నటువంటి కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ లీడర్స్ అందరికీ నేను మరీ మరీ ఏం ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ప్రతి చోట వెళ్ళినప్పుడు మా వాళ్ళు కొంతమంది చేతులు ఇలా ఊపుకుని వెళ్ళిపోతారు. అది కాదు బాబు, ముందు ఏంటంటే నాయకుల మధ్య సమన్వయం కావాలి. అందరూ కలిసికట్టుగా కృషి చేస్తేనే అద్భుతమైన విజయాన్ని మనం సాధిస్తాం. నిన్న జరిగినటువంటి నామినేషన్ ఒక అద్భుతమైన ప్రక్రియ అండి. అనకాపల్లి చరిత్రలో ఎంతటి ఘనంగా ఒక నామినేషన్ ప్రక్రియ జరగటం, సాయంత్రం బహిరంగ సభ ఎలా ఉందంటే ప్రజలు ఏంటంటే ఒక గెలిచిన ఉత్సాహంతో ఎంపీని ఎమ్మెల్యే గారిని ఊరేగిస్తున్నారేమో అనే భావన కలిగింది. మేము కూడా వాళ్ళతో పాటు కలిసి ప్రతి చోట అడుగుతూనే ఉన్నాం. అడుగుతుంటే ఒకటే మాట చెప్తున్నారు, రక్షణ శాఖ మంత్రి మన రాజ్నాథ్ సింగ్ గారు ఆయన ప్రసంగంలోనే, మేము చెప్పింది కూడా కాదు, ఆయన మాటల్లోనే అనకాపల్లి ఈ రోజున భారతదేశంలో మనకి ఇక్కడ బెల్లానికి ప్రసిద్ధి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇక్కడ బెల్లాన్నే వాడేవారు గతంలో. ఇప్పుడు ఏంటంటే ఈ కోడిగుడ్డు మంత్రి వచ్చాక అన్ని రకాలుగా మనకి ఇదైపోయినాయి. రాజ్నాథ్ సింగ్ గారు ఏం చెప్పారంటే, భారతదేశంలో అనకాపల్లి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనకాపల్లి నెంబర్ వన్ భూ కబ్జా, అలాగే ఇసుక దందా, ఇసుక మాఫియా యహా హో రహా హై ఔర్ లిక్కర్ మాఫియా భీ హై, గంజాయి కూడా ఇక్కడి నుంచి బాగా ఇదవుతుంది అని చెప్పి కేంద్ర రక్షణ శాఖ మంత్రి బహిరంగంగా మాట్లాడారు. అంటే మన అనకాపల్లిలో ఉన్న లీడర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, మన పరిశ్రమలు కానీ అద్భుతం అని చెప్పుకుంటారు. కానీ ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకి అనకాపల్లికి అంటగట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం క్షమించకూడదు. ఎందుకంటే స్కూలు పిల్లలు ఆ బ్యాగుల్లో, నాకు నిన్న తెలిసింది, నాకు స్కూలు పిల్లల బ్యాగులో గంజాయి పొట్లాలు వేసేసి పలానా చోటకి తీసుకెళ్ళి పలానా చోట వ్యక్తికి ఇచ్చేయండి అని అంటే వాడు దొరక్కపోతే దొర, దొరికితే దొంగ, వాడిని జైల్లో పెట్టేస్తున్నారు. ఇది జరుగుతుంది చుట్టుపక్కలంతా నిర్వీర్యం అయిపోతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి యువతంతా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం తోటి చాలామంది ఎక్కువ, మోస్ట్ ప్రాబ్లం ఈ ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ, అనకాపల్లి నుంచి కానీ, అటు విశాఖపట్నం నుంచి కానీ, శ్రీకాకుళం నుంచి కానీ, హైదరాబాద్లో వాళ్ళు చదువుకున్న చదువులు ఒక ఎంబీఏ బీటెక్ చదివిన వాళ్ళు కూడా పదివేలకి పదిహేను వేలకి పనిచేస్తున్నారు. ఎందుకంటే అంటే ఏం చేస్తాం సార్, దుర్మార్గుడు జాబ్ క్యాలెండర్ అన్నాడు, వాడు బొంద క్యాలెండర్ అన్నాడు, నెత్తి మీద చేయి పెట్టాడు. చేయి పెట్టి మమ్మ మేము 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 ఉన్నాం కదా, పదివేలు కాపురం చేసాం అక్కడ, ఆ దౌర్భాగ్యుడి దగ్గర పదివేలు కాపురం చేసాం. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చే టైంకి ఏం చేస్తాడంటే ఒక కోడి కత్తి, ఇప్పుడు ఏదో వర్షన్ టూ పెట్టాడు గులకరాయి, ఈ ఇవి మాట్లాడదాం తర్వాత. అన్ఎంప్లాయ్మెంట్ గురించి పాపం బిడ్డలు చాలామంది హైదరాబాద్లో పనిచేస్తున్నారు. వాళ్ళని చూసి నిజంగా గుండె తరుక్కుపోతుంది. ఇక్కడ మరి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళ కోసం అని చెప్పి ఒక పూటైనా భోజనం చేస్తారని చెప్పి మా మాకు చదువు నేర్పారు. వాళ్ళు జగన్ వస్తే మాకు ఏదైనా జాబులు వస్తాయన్నారు, మాకేం రాలేదు, మమ్మల్ని నాశనం చేశారని చెప్పి ఒకటే మాట చెప్పడం జరుగుతుంది. కాబట్టి అనకాపల్లి వరకు ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం పోవాలంటే సీఎం రమేష్ గారు అద్భుతమైన వ్యక్తి, పార్లమెంట్లో పన్నెండు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి. వారు ఇక్కడ ఉంటే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు పెద్ద ఇండస్ట్రీస్ట్, ఆయన ఎన్నో కర్మాగారాలు, ఎన్నో ఫ్యాక్టరీలు పెట్టారు. అలాంటి వ్యక్తి ఇక్కడ ఉంటే ప్రజలు, ఆ యూత్ ఏమడుగుతున్నారంటే అనకాపల్లిలో పొద్దున్న మేము మార్నింగ్ వాక్ లాగా వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తే అక్కడక్కడ మేము టిఫిన్ చేసి టీ తాగిన చోటంతా ఏమన్నా మేము దండం పెడతామంటే సీఎం రమేష్ గారిని మేము గెలిపించుకుంటాం, ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, మాకు ఉపాధి దొరుకుద్ది, అనకాపల్లి బ్రహ్మాండంగా భారతదేశ చరిత్రలో అనకాపల్లి ఒక అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మేము మా మా గుర్తు ఏంటని కూడా అడిగాం ప్రజల్లో. మేము ఒకటే చెప్తున్నారు, లోటస్ కలువు పువ్వు అండి, అక్కడ కొణతాల గారికి గాజు గ్లాస్ అని గుర్తు కూడా జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే ఒకటే ఒకటే ఒక క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి తెచ్చి రెడ్లనే రెడ్లు రెడ్లు మరి రెడ్లలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాడిని ఎక్కడా మనం చూడలేదు. ఈ గవర్నమెంట్ మనం అసలు ఇంతవరకు ఈ చరిత్రలో మేము చూసిన చరిత్రలో అయితే ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ చూడలేదు. ఇంకా తెర మీదకి సీఎం రమేష్ గారు నాన్ లోకలు, కడప నుంచి వచ్చిన వ్యక్తి. నువ్వు కడప నుంచి నువ్వు పోటీ చేసి వస్తే కడపలో అక్కడ ఏడవలసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రిని చేశాము ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. అలాగే మీ అమ్మగారు మరి అప్పుడు ఎలక్షన్లో మీరు వైజాగ్ ఎంపీగా నిలబెట్టారుగా విజయమ్మ గారిని, అప్పుడు ఆమె లోకల్ నాన్ లోకల్ కదా. ఇది ఏంటంటే పనిచేసేటప్పుడు ఒక మంచి నాయకుడు, గల ఉన్న నాయకుడు, మామూలుగా ఉన్న వ్యక్తి కాదు. ఆయన ఏదైనా సమస్య మీద గట్టిగా మాట్లాడే వ్యక్తి సీఎం రమేష్ గారు. అటువంటి వ్యక్తి మనకి పార్లమెంట్కి వెళ్తే అనకాపల్లి చరిత్ర బాగుపడుద్ది. ఎస్, అనకాపల్లి ప్రజలు రేపు పొద్దున్న ఏమనుకుంటారంటే మా అనకాపల్లి సీఎం రమేష్ గారు రేపు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మూడోసారి కూడా ప్రజలు మోదీ వైపే ఉన్నారు, సర్వేలన్నీ అవే చెప్తున్నాయి. కాబట్టి ఒక కేంద్ర మంత్రి ఒక రాష్ట్ర మంత్రి అయ్యే చరిత్ర అనకాపల్లికి ఉంది. కాబట్టి మనం అందరం బ్రహ్మాండంగా దీని మీద ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి, ఎందుకంటే నాయకులు అందరికీ తెలుసు ఎక్కడెక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ సర్దిద్దుతున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నారు. ఇక్కడ అందరూ ఈసారి గొప్ప విషయం ఏంటంటే కలిసికట్టుగా కూటమి అభ్యర్థులు అద్భుతంగా పనిచేస్తారు ప్రతి చోట, మేము చూసిన చోటంతా. ఇప్పుడు ఇరవై ఒక్క మంది జనసేన అభ్యర్థులు ఇద్దరు పార్లమెంట్ అయితే ఈ ఇరవై ఒక్క మంది నూట నలభై నాలుగు మంది కూటమి అభ్యర్థులకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది గొప్ప పరిణామం. ఇది ఇలాగా మొత్తం రాష్ట్రం అంతా ఒకటే అండి. నేను చెప్పే స్లోగన్ ఎక్కడికి వెళ్ళినా, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి స్ట్రీట్కి ఒకడు ఉంటాడు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి స్టేట్కి ఒకడు ఉంటాడు. కాబట్టి మనం ఏంటంటే ఒక ఆయనతో పాటు మేము ఉన్నాం కాబట్టి చిత్ర పరిశ్రమలో ఏడు కోట్లు ఆ మధ్య లాస్ట్ ఇయర్ ఏడు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తే వేరే చోట వెళ్ళి అప్పు తీసుకొచ్చాం. దాన్ని నేను కూడా ఉన్నా పక్కన. ఆయన కౌలు రైతులకి మరి చనిపోయిన ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇచ్చిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది. ఆయన ఒకటే అన్నారు, చంద్రబాబు గారు కానీ బీజేపీ నాయకులు కానీ ఇది బాగా జనాల్లో తీసుకెళ్ళండి, కూటమి వస్తే ఎక్కడ పథకాలు ఆగిపోతాయి, కూటమి వస్తే ఎవరిని రానివ్వరు అని అంటే ఒకటే చెప్పారు ముగ్గురు లీడర్లు, మా దగ్గర అధికారం లేకపోయినా మేము డబ్బులు ఇస్తున్నాం, రేపు అధికారం ఉంటే పది రూపాయలు ఎక్కువ వేసి మీ పథకాలన్నీ మేము కంటిన్యూ చేస్తాం. కానీ ఈ దిక్కుమాలిన భూమి భూములు ఈ అంటే ఇరవై ఐదు మంది ఎంపీలు నాకు ఇస్తే మెడలు వంచేస్తాం, మరి ప్రత్యేక రాష్ట్రం తెచ్చేస్తాం, ప్రత్యేక హోదా తెచ్చేస్తాం, ఇన్ని మాటలు మాట్లాడారు కదా, ప్రత్యేక హోదా తెచ్చాడో లేదో అది పక్కన పెడితే ఒకటేమో రాజధాని అని ఒక బాటిలు, స్పెషల్ స్టేటస్ అని ఒక బాటిల్, భూమి భూమి అని ఒకటి, ఆరోగ్యాలు పోగొట్టి ప్రజలు నాశనం అయిపోతున్నారు, ఎంతోమంది చనిపోయారు దీని మీద. ఇంకోటి మూకుమ్మడి రాజీనామాలు చేసేయండి, వాలంటీర్ వ్యవస్థ మేము వచ్చాక మళ్ళీ మీకు ఇస్తామంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ దగ్గర ఈ అస్త్రం ఒకటి ఉంది, ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి వదులుతుంటారు అన్నమాట. మూకుమ్మడి రాజీనామాలు చేశాక రేపు పొద్దున అడుగు తింటమే, ఏమి ఉండవు, ఎవడో పట్టించుకోరు. ఇలాంటి ఒక అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఒక బెదిరింపులకి మరి ఇన్ని రకాలుగా అర్ధరాత్రి వచ్చి నిన్న ఎంపీ గారు సీఎం రమేష్ గారు కూడా మాట్లాడారు. అర్ధరాత్రి వచ్చి ఒక రెండున్నరకి నేను ఫ్లైట్ లేట్ అయ్యి వచ్చినట్టుకి మూడింటికి దన్మని తలుపులు ఓపెన్ చేసి ఒక సిఐ గారు కానీ ఒక ఏడెనిమిది కానిస్టేబుల్స్ కానీ ఆయన లోపల నుంచి అలాగ పెట్టుకుంటూ వచ్చేస్తున్నాడు కెమెరా లాగా. ఏ తప్పులు చేసామో మేము ఉగ్రవాదులు, మేము స్టార్ క్యాంపెయినర్గా వచ్చాము, ఉగ్రవాదుల్లాగా మీరు అలా రికార్డ్ చేస్తారు ఏంటంటే, లేదంటే జస్ట్ వెరిఫికేషన్కి వచ్చామండి అన్నారు. అది కరెక్ట్ కాదండి. మళ్ళీ ఆయన ఏమంటాడంటే ఇంకోటి దాంట్లో ఒక చిన్న స్కామ్ నాకు కనపడింది. అదే సార్ బుద్ధు గారు ఇక్కడ ఎవరో లేడీస్ మీద ఫోటో దిగాలంటున్నారండి. ఆ టైంలో లేడీస్ ఎక్కడి నుంచి ఉంటారండి తెల్లారుజామున మూడు గంటలకి? ఈ ఇవన్నీ ఏంటంటే అక్కడ నిన్న నామినేషన్ అయ్యటానికి వెళ్ళినప్పుడు రమేష్ గారు నామినేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ డిఎస్పీ గారు కూర్చున్నారట. మరి ఇలాంటి చర్యలన్నీ ఉన్నాయి. పత్రికా ముఖంగా మీరు ఖండించాలంటే మా కార్లు ఎక్కడున్నా ఆపేసి ఒక ఏమంటే సార్ ఇది లక్ష యాభై వేలు ఉందంటే నాకు యాభై వేలు కూడా నేను జేబులో పెట్టుకోకపోతే ఎందుకే మరి? ఎవడైనా మంచినీళ్ళు ఇస్తే మీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు మాకు, లేకపోతే ఏదైనా వెళ్తున్నాం హైవే మీద కాఫీ తాగుతున్నాం మీరు ఏమైనా ఇస్తారా మాకు? ఉన్నారు ఐదుగురు మా టీంలో, ఐదుగురు దగ్గర ఐదు బాతికలు ఉన్నాయి అనుకుందామంటే లేదంటే డబ్బులు ఇక్కడ పెట్టేయండి అన్నారు.
Please subscribe our channel A P Power News.